రాజేంద్ర నగర్ బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పోరేషన్ నూతన మేయర్ లతా ప్రేమ్ గౌడ్ అధ్యక్షతన సాధారణ కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో యాభై ఒకటి పాయింట్ పదకొండు కోట్ల అభివృద్ధి పనులకు ఆమోదం తెలిపారని మేయర్ అన్నారు. ముఖ్యంగా కార్పొరేషన్లో నీటి ఎద్దడి సమస్య పరిష్కారం కోసం హిమాయత్ సాగర్ ఫిల్టర్ బెడ్ల ఏర్పాటుతో మంచినీటి సమస్యలతో పాటు మెరుగైన మౌలిక వసతులకు అధిక ప్రాధాన్యం ఇస్తామన్నారు.
ఈరోజు బండ్లగూడ మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్గా ఫస్ట్ కౌన్సిల్ మీటింగ్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈరోజు యాభై ఒక్క కోట్ల పదకొండు లక్షల నిధు రూపాయల నిధులతోటి అభివృద్ధి పనులకు తీర్మానం చేయడం జరిగింది. అంటే ఇది ఈ కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత ఇది ఎక్కువ మొత్తంలో ఈ ఇంత బడ్జెట్ పెట్టడం జరిగింది. ఇది మొదటిసారి. అంతేకాకుండా ఇప్పుడు వచ్చే వర్షాకాలం సీజన్ ఫిల్టర్స్ తీసి ఫిల్టర్స్ పెట్టి ప్రజలకు నీటిని సరఫరా చేయడానికి అతి త్వరలో ఒక ప్రణాళిక ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని గురించి కూడా ప్రాసెస్ నడుస్తూ ఉంది. అదే కాకుండా వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇప్పుడు మా ప్రతి ఒక్కరిని can numbers తీసుకోవాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దానికి ప్రతి కార్పొరేటర్లని కూడా సహకరించి అందరికీ చెప్పి can numbers ప్రతి ఒక్కరు ఇంటింటికి can numbers తీసుకుంటే నీళ్ళు కూడా సప్లై అందరికీ కరెక్ట్గా వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఇట్లా మీ కౌన్సిలర్ల ఆమోదం
అందరూ పదహారు మంది కార్ కార్పొరేటర్లు అందరూ ఆమోదం తెలిపి ఈ సమావేశాన్ని చేయడం జరిగింది.
అంటే ఈ రాబోయే వర్షాకాలంలో.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.